ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఈ యొక్క వాక్య ధ్యానాల్లో ప్రకటన గ్రంథకర్తలో మొదటి అధ్యాయంలో ఉన్నాము. కొన్ని వచనాలు మనం మాత్రం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు మొదటి వచనంలో ఏమని వ్రాయబడి ఉంది? ఆ యొక్క ఎవరు రా రచించి ఉన్నారు ఈ పుస్తకము, ఎందుకోసము రచించి ఉన్నారు, దాని వలన ఏమి తెలు తెలుసుకొనవచ్చు అనే సంగతులు మనం అర్థం చేసుకున్నాం. ఒకటి, యేసుక్రీస్తు దాసుడు అయిన ప్రకటన గ్రంథ కర్త రచయిత పరిశుద్ధుడైన యోహాను భక్తుడు, అతడే జెబెదయి కుమారుడు, అతడే ప్రియమైన శిష్యుడు అని మనం అర్థం చేసుకున్నాం. ఇవి ఎందుకు వ్రాయబడ్డాయి? అవి తన దాసుల కొరకు వ్రాయబడ్డాయి, తన యొక్క పరిచర్య చేస్తున్న బిడ్డల కొరకు, వారికి కనపరచడానికి, వారికి తెలియచేయుటకు, వారికి ప్రత్యక్షపరచుటకు దేవుని యొక్క లేఖనాలు లేక ప్రవచనాల ద్వారా తన దాసులకు కనుపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఎవరు అనుగ్రహించారు? సొంతంగా ఈ మహాభక్తుడు వ్రాయలేదు, కానీ యేసు క్రీస్తు ప్రభు అనుగ్రహించిన ఈ ప్రత్యక్షత లేక దీనిని ప్రకటించి వ్రాయు అని చెప్పిన ఈ యొక్క ప్రవచనం ఏమైనా ప్రత్యేకత ఉందా అని మనం గ్రహిస్తే, రానున్న కాలములో సంభవింపనున్న సర్వ రాజ్యములకు సంబంధించిన, సర్వ ప్రపంచములకు సంబంధించిన, సర్వ ప్రజలకు సంబంధించిన వాక్య భాగం ఇది. కాబట్టి ఈ యొక్క సంగతి ఏమని తెలియచేస్తుంది అనగా, ఒకటవ అధ్యాయము ప్రకటన గ్రంథము ఒకటి మూడులో సమయము సమీపించింది అనే ప్రకటన.
మేము గోదావరి బ్యాంక్ దగ్గర ఉన్నాం, మా నివాసము. ప పది హెచ్చరిక, పదకొండవ హెచ్చరిక, గోదావరి ప్రవాహం తీవ్ర స్థాయిలో భద్రాచలాన్ని ముంచివేస్తూ దిగువ భాగమైన ధవళేశ్వరం ఆనకట్ట వైపు వస్తుంది అనంటే మేమేం చేస్తాము? ఆ హెచ్చరిక జాగ్రత్తగా విని ఏ విధమైన సూచనలు ప్రభుత్వము వారి ద్వారా ఇవ్వబడినయో వాటిని పాటించి మా ప్రాణాలు కాపాడుకోమన్నారు కాబట్టి కాపాడుకోనటానికి మేము పరిగెట్టుతాం. ఇక్కడ కూడా సమయము సమీపించింది. దేనికి దేనికి సమయము సమీపించింది? ఇది ప్రశ్న ముఖ్యమైనదిగా మనము ఎంచుకోవాలి. దేనికి సమయమైంది? భోజనానికి సమయమైందా? లంచ్కా, బ్రంచ్కా, లేదా డిన్నర్కా, వివాహానికా, లేకపోతే తుది శ్వాస విడవడానికా? దేనికి అని ప్రశ్న మానవులకు తట్టాలి. చదివి వెళ్ళిపోవడం కాదు. నేను చదివేశాను, ఈ అధ్యాయము ముగించేశాను కాదు. కారణం ఏంటి, ఎందుకోసము ఈ వచనం వ్రాయబడింది అని గ్రహిస్తే అప్పుడు కానీ ప్రభు మనకు ఆ ఇష్టాన్ని బట్టి ఆ విషయము అర్థం చేసుకోవడానికి ముందుకు మనం అడుగులు వేస్తున్నామని పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క అంతరంగపు స్థితిని గ్రహించి ఏం చేస్తాడు? మనకు సహాయం చేస్తాడు. ఈ వాక్య భాగమును అర్థం చేసుకోవడానికి ప్రభు సహాయం చేస్తాడు. కనుక సమయము సమీపించింది కనుక ఈ ప్రకటన ప్రభు యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షత యోహానుకు తెలియచేస్తూ ఉన్నప్పుడు ఆయన రచించిన విషయాన్ని, ఈ ప్రవచన వాక్యములను చదువువాడు ఎవరైతే చదువుతున్నారో వాటిని విని ఆ తర్వాత ఏం చేయాలి? గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. అర్థం కాకపోతే ప్రభుని అడగాలి, లేకపోతే తెలిసిన వారిని అడిగి తెలుసుకోవాలి. వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు, ఇందులో వ్రాయబడిన సంగతులు, ఇందులో వ్రాయబడిన సంగతులను ఏం చేయాలి? గను గైకొనువారు అనగా గ్రహించి దాని ప్రకారంగా చేయువారు, నడుచుకొనువారు, సరిచేసుకునేవారు, పరిగెట్టేవారు.
ధన్యులు అని అర్థం. ఇందాక నేను మీకు ఒక విషయం చెప్పాను. గోదావరి వరద తీవ్రంగా ఉంది, మీరు అర్జెంటుగా ఫలాని ఎత్తైన స్థలము మీకు నిర్దేశించాము, సూచించాము, అక్కడికి పరిగెట్టండి అన్నప్పుడు మేము పరిగెట్టాలి. మేము పరిగెడితేనే కుటుంబ సమా సమేతంగా మా చుట్టూ ఉన్న ప్రాణులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చెప్పి మేము పరిగెడితేనే మేము సంరక్షించబడతాం. వినకుండా చెవిటి చెవులు పెట్టుకొని మందమత్తులై యూట్యూబ్లు చూసుకుంటూ తాగి మత్తులై మంచం మీద పడి ఉన్నవారు దానిని గ్రహించరు. వరద రానే వస్తుంది. ఆ యొక్క బిల్డింగు తలుపుల్లో నుంచి కిటికీల్లోంచి లోపలికి వచ్చేసి ఇల్లంతా ముంచి వేసి కొట్టుకొని పోతుంది. ఈ మధ్యకాలంలో విజయవాడ ప్రాంతాల్లో చాలా ఇల్లులు ఆ విధంగానే మునిగిపోయాయి. వెనక్కి వెళ్ళలేదు నీరు. చాలామంది అక్కడే సింక్ అయిపోయి చనిపోయారు, రోగగ్రస్తులయ్యారు. వారి యొక్క విలువైన ఆస్తి నష్టమైంది, కొట్టుకుపోయింది. ఈ రోజున ఇటువంటి ఉగ్రత రానే రాబోతుంది అని ఈ ప్రకటన చేస్తూ ఉన్నాడు యేసు క్రీస్తు ప్రభువు తన ప్రియ శిష్యుడు అయిన యోహాను ద్వారా. ఇందులో వ్రాసిందేంటో మీకోసమే, అదేంటో చదివి గ్రహించండి, దాని ప్రకారం నడుచుకోండి, గైకొనండి, అలా చేస్తే మీరు ధన్యులవుతారు అని తెలియచేస్తూ ఉంది. Blessed is he that readeth and they that hear the word of this prophecy and keep these keep those things which are written therein, for the time is at hand. సమయము సమీపించింది. కాబట్టి ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు పదిలో కూడా, మరి అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయకూడదు. దానియేలుకు ముద్ర వేయమన్నాడు. కానీ యోహాను భక్తునికి ఈ ప్రవచనములు, ఈ ప్రకటన, ఈ ప్రత్యక్షత వాటికి ముద్ర వేసి తాళం వేసేసి పెట్టేస్తారు పెద్దలు, పెద్ద పెద్ద సేవకులు. అలాగా ముద్ర వేయవలదు, ఎందుకంటే కాలం సమీపించింది అని ప్రజలు తెలుసుకోవాలంటే దీన్ని బయటికి తీసుకుని వచ్చి వెల్లడి చేయండి అని ప్రభు యొక్క చిత్తము అర్థము అయి ఉన్నది. And he saith unto me, seal not these sayings. వీటిని సీల్ చేయకండి, ముద్ర వేసి తాళమేయొద్దు. Seize not these sayings.
of the prophecy of this book, for the time is at hand. సమయము సమీపించింది. రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పదకొండు చూసినప్పుడు, మరియు మీరు కాలమును ఎరగండి. ఈ రోజున రాజమండ్రి, ధవళేశ్వరం చుట్టుపక్కల ఉన్న విలేజెస్ ప్రాంతాలన్నీ కూడా గందరగోళంగా ఉంది, గొప్ప టెన్షన్తో ఉంది. కారణం ఏంటి? అక్కడ ఒక ప్రియతమ దైవ సేవకుడు, గొప్ప ప్రేయర్ వారియర్, గొప్ప దేవుని యొక్క వాక్యము సత్యము తెలియచేసి అనేకుల్ని ప్రమాదము నుంచి తప్పించుటకై నడుము బిగించినవాడు. ఎవరైనా ఆ యొక్క ఆపదలోకి, పాతాళములోకి దిగజారిపోతారేమో, ఆ ఆరని అగ్నిలోకి కాలిపోతారేమో, అక్కడే ఎవరు తప్పించలేరు కదా అని ఆ భక్తుడు తప్పించుటకై ప్రవీణ్ పగడాల గారు ఉన్న సత్యాన్ని ఉన్నట్టుగానే చెప్పి ఉన్నాడు. దేవుని యొక్క సత్యము చాలా అగ్ని వంటిది, అది వెలుగు కలిగినది. చీకటిలో ఉన్న, మరణ ఛాయలో ఉన్న, పాతాళమునకు జోగిపోతున్న, జారిపోతున్న ఆత్మలను బయటికి తెప్పించి వారిని తప్పిస్తుంది. అపవాదికి అది నచ్చదు, అపవాదికి అది నచ్చదు. అందువలనే వాడు అనేకమైన ప్రయత్నాలు ఈ మానవుల ద్వారా చేస్తారు. చేసినప్పుడు ఈ మానవులు జ్ఞానము కలిగి, అయ్యో ఈ భక్తుడు లేకపోతే ఈ దైవ సేవకుడు ప్రకటించిన దానిలో సత్యం ఎంత అని గ్రహించి దాని గురించి వారు ధ్యానం చేసినప్పుడు, దేవుని అడిగినప్పుడు సర్వశక్తి గల దేవుడు వారికి రుజువు చేసుకుంటాడు, వారికి ప్రత్యక్షపరుస్తాడు. సాధు సుందర్ సింగ్ గారు మహా మహా ఋషులు, మహా మహా ఋషులు, మహా మహా భక్తులు దేవుని గురించి తెలుసుకొనుటకాయ వారు అన్వేషించారు. సాధు సుందర్ సింగ్ గారు, భక్త సింగ్ గారు, ఇలాగే ఎంతోమంది దైవజనులు బైబిల్ గ్రంథాన్ని తొక్కి, బైబిల్ గ్రంథాన్ని కాల్చివేసి, వారు వా ప్రభువు నమ్మిన బిడ్డలను త్రోసివేసి అసహించుకొని అవమానించిన వారే. కానీ వారు అన్వేషించారు ఏది సత్యము, వీరు చెప్పిన దాంట్లో ఏది సత్యము, ఈ గ్రంథములో లిఖించబడినది లిఖించబడినది ఏది సత్యము అని వారు గ్రహించడానికి టైం పట్టింది. వారు చదువుకున్నారు. వారు దేవుడైన వాడు ఉంటే మాకు తెలియచేయు అని అడిగారు. అందుకనే ఆ ప్రభు వారికి ప్రత్యక్షమయ్యాడు. నీకు నిజంగా జీల్ ఉండాలి, zeal. You should know the real truth, what they are saying, what the Bible is saying. కాబట్టి దేవుని సత్యమును బయటికి తీసుకొని వచ్చి అనేకుల్ని రక్షించుటకు, ప్రమాదము నుంచి రక్షించుటకు. ఎందుకు ప్రమాదం అది? మానవుల జీవితంలో మానవుల కోటికి, అనగా మానవ కోటికి ప్రభు ఇచ్చిన విధి ఏమై ఉన్నది అనంటే, మానవులందరూ కూడా వారి వారి వరుస క్రమములో ఈ యొక్క మరణమును ఎదురు చూడాల్సిందే, ఎదుర్కోవలసిందే. ఈ మరణములో వారికి ఎదురవుతూ ఉన్న ఆ బాధ, వేదన, దుఃఖము అన్నీ కూడా వారు ఎదుర్కోవలసినవే. ప్రతి వారికి కూడా వారి వారి వరుసలో ఆ మరణము వస్తుంది. అందుకనే ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనములో ఇలాగూ వ్రాయబడి ఉంది, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. మరలా మీన్స్ ఒకసారి వచ్చింది మట్టిలో నుంచే ఈ శరీరము, మట్టిలో నుంచే మన్నులో నుంచే దేవుడు ఈ మానవుని చేసి ఉన్నాడు. తన రూపంలో, తన స్వరూపంలో, తన ఊపిరి పోసి మట్టి బొమ్మకు ఆయన ప్రాణమిచ్చి ఉన్నాడు. కాబట్టి మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును, మరలా పోవును. Then shall the dust return to the earth as it was, and the spirit shall return unto God who gave it. Who gave the spirit which is in you? The Lord, the mighty God, given the spirit into your body. ఆలోచన చేద్దామండి. The spirit shall return unto God because it came from the Lord. ఈ ఆత్మ దేవుని వద్ద నుండి ఈ శరీరములోనికి దేవుడు పంపించి ఉన్నాడు. మళ్ళీ after his time, completion of his time వెళ్ళిపోవలసింది. ఎక్కడికి? తనింటికి. ఎక్కడ దేవుడు ఎక్కడైతే ఆరిజిన్ పెట్టి ఉన్నాడో అక్కడికి వెళ్ళిపోవాలి. అక్కడ డెస్టినేషన్ ఇస్తాడు దేవుడు. ఎక్కడికి వెళ్ళాలని అక్కడికి పంపించేస్తాడు. నా ప్రియమైన వార్లరా, ఇది clear. This is definite. We cannot escape with our Bribing or with higher recommendations or with any other influence, but through the through the repentance, through the acceptance of the Lord Jesus Christ, by realizing that you are created by the Lord in His own image and likeness, and this spirit which is in you was given by the Lord. This should be realized by you. నీవు దీనిని ఎరిగి గ్రహించి, ప్రభువా, నీకు వందనాలు, నన్ను క్షమించు అని అడి అడిగినప్పుడే నీవు అక్కడ ఆ యొక్క పాతాళం నుండి ఇక్కడ తీసుకున్న నిర్ణయాన్ని బట్టే తప్పించబడతావు. మన్నైనది మరలా వెనకటి వలన భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా, అనగా అగైన్ రిటర్న్ అవుతుంది. అందుకనే ఈ యొక్క ఇన్ని భయంకరమైన పరిస్థితుల్లో మానవ కోటి అర్థం చేసుకోవాల్సింది ఏమైనా ఉందా? అసలు ఏంటి ఉంది నిజము? అసలు సత్యమైంది ఏంటి? అది కదా అర్థం చేసుకోవాలి. ఏంటనగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎందుకు? Because we were created by the God, by God, and He created, not ourselves. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించాలి. హల్లెలూయా. ఆయన కట్టడలు, ఆయన మనకి ఏమి విధించాడో ఆ విధించిన కట్టడలను మనము అనుసరించుటే దేవుని యొక్క చిత్తము. దేవుని యొక్క కట్టడలు గ్రహించేవా? అవి ఏంటో తెలుసుకున్నావా? కనీసం అవి గ్రహించడానికి, దాని ప్రకారంగా గైకొని నడుచుకోవడానికి ఇష్టపడుతున్నావా? ఆలోచన చేద్దాం. అయితే ప్రభు ఏమంటున్నాడు? భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచు కొనుచు ఉండాలి. ఇది మానవ కోటికి విధి. ఇది ఏ విధి? అర్థం చేసుకుందామండి. Let us hear the conclusion of the whole matter. Fear God and keep His commandments, for this is the whole duty of man.
నీ జీవితాంతము నువ్వు ఎంత ఐశ్వర్యమైనా, ఎంత ఐశ్వర్యమైనా, ఎంత ఇన్ఫ్లుయెన్స్, ఎంత ఎంత అధికారివైనా, నీ జీవితంలో, నా జీవితంలో నీవు తెలుసుకోవాల్సింది ఏమనగా, నీకు నీ జీవితానికి, నీవు ఈ లోకంలో ఉండడానికి కారణమేంటి, అయితే నీ విధి ఏంటి అని తెలుసుకుంటే, fear God and keep his commandments, for his for this is the whole duty of man. కాబట్టి మానవ కోటికి ప్రభు విధించిన విధి. అయితే ప్రభు ఎవరో తెలుసుకున్నావా? ఆ ప్రభు నిజమైన దేవుడు నిన్ను ఆయన పోలికలో, ఆయన రూపములో, ఆయన ఊపిరితో నిన్ను సృష్టించి ఈ లోకములో ఎంత శక్తి సామర్థ్యతతో నిన్ను నింపి అలంకరించి నిన్ను జీవింపచేస్తున్నాడు చూడు. ఆ ప్రభు ఎవరు? ఎవరు? Who is the supreme God? Who is he? అర్థం చేసుకోండి. అందువల్ల కీర్తనకారుడు, అందుకనే దావీదు మహారాజు వణుకుతో భయంతో వ్రాస్తున్నాడు, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి. సమస్త దేశములంటే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. Make a joyful noise unto the Lord, all ye lands, all ye lands, not only America, not only India, not only Pakistan, not only Philippines, not in Turkey, not in Paris. ఇవన్నీ కాదు, యూకే కాదు, ఈస్టర్న్ కంట్రీస్ కాదు, వెస్టర్న్ కంట్రీస్ కాదు. All ye lands means all the lands upon the earth. ఏం చేయాలట? Make a joyful noise unto the Lord. You ought to sing unto the Lord, not to the world. You should bow down before the Lord. Serve the Lord. Serve, serve the Lord with gladness, happiness, with full of heart. <laughs> Hallelujah. Come before His presence with singing. When you enter into the gates of the sanctuary, you ought to sing before the Lord with your whole heart. ఏమంటున్నాడు దావీదు మహారాజు? Know ye that the Lord he is God. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే దేవుడు, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. We belong to him, not to this earth.
ప్రభు ఎక్కడ ఉంటాడు? మహిమలో ఉంటాడు, పరలోకంలో ఉంటాడు. మనం అక్కడికే వెళ్ళిపోతాము. We belong to him. <laughs> ఆయన వారము. ఆయన మన నాన్న అన్నప్పుడు మన నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతాము. మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. Know ye that the Lord he is God. It is he that hath made us and not we ourselves. We are his people, yes, it is true, and the sheep of his pasture. గొర్రె అనగా సాధుగల జంతువు, కాపరి అనగా ప్రాణం పెట్టే, ప్రాణాల్ని భద్రపరిచేవాడు. అది ఒక పోలిక. గొర్రె, కాపరి, ఆ మంద తోలటం అది రియల్ అని కాదు. అది ఆ విశేషముగా మనకు అర్థమయ్యే రీతిలో ప్రభు విశదీకరించిన రీతి. కాబట్టి దేవుని స్తుతిద్దాము, కొనియాడదాము, మన హృదయాలు తెరుచుకొని ఆ ప్రభుని ఘనపరుద్దాం. మనమందరము మనమందరము ఒక్కరమే, మనమందరము ఏక కుటుంబం. We are arrived, originated from the ancient parents. They were Adam and Eve. The blood is same. The bloodline is same. The origin is same. The creator is same. The, the earth is the same. Yesterday, today, forever he is same. అది మన ఒరిజినాలిటీ. కాబట్టి ముసలైతే మారిపోయినట్టు, చిన్నపిల్లడైతే కందిపోయిన బాల ఆ యొక్క శరీరముతో ఎంతో ముసిముసి నవ్వులతో ఉంటాడు. వృద్ధాప్యంలో అంత వికారంగా మారుతాం because of our stages. Same way all the generations were produced, developed, developed, and they become they became um, developed with their own attitudes. వారి యొక్క ఆలోచన విధానాలు మారిపోయిన కొద్దికి, వారి ప్రాంతాలు మారిపోయిన కొద్దికి, ఆహారపు అలవాట్లు, వస్త్రధారణ, మాట రీతి అంతా మారిపోయిన రీతిని బట్టి వారు ప్రత్యేకమైన రాజ్యముగాను ప్రత్యేకమైన ప్రజలుగాను వారికి నామకరణం కలిగింది. కానీ when you cut off your skin, the blood is red. <laughs> When you see your entire face or the physical structure of human being is the same, color may vary. అందువల్ల ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి.
నీ శరీర భాగాలన్నీ కూడా ఇక్కడ ఎలాగున్నాయో అమెరికాలో అలాగే ఉంటాయి, ఆఫ్రికాలో అలాగే ఉంటాయి. ఓన్లీ ఉష్ణోగ్రత స్థితిగతులను బట్టి తెల్లవారు నల్లవారుగా మారిపోయారు అంతే. నీ రక్తం అంతే, అన్ని గ్రూప్సే నా ప్రియులారా. కాబట్టి మనకున్న ప్రతి దానిలో యూనిక్ యూనిఫామిటీ ఉంది in creation, but diversity was acquired through your sinful attitude, because the the sinner, how he adapted all these sinful nature, because the Satan, evil, damaged the entire plan of the Lord. కాబట్టి ప్రభు యొక్క చిత్తమును పాడు చేసేవాడు అపవాది. వాడి మాట వినుట దేవునికి విరోధమే. ఈరోజు నా ప్రభు మాట విను, ఆశీర్వాదము పొందుకో. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.